Welcome to raise your voice by Aravind. నేను మీ గొనల అరవింద్ కుమార్. ఈరోజు మనమైతే జూరాల ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్తున్నాము. ఎలా వెళ్ళాలో మీకు వీడియోలో చూపిస్తాం. మా ఫ్రెండ్స్తో పాటు నేను వెళ్తున్నాను. మా ఫ్రెండ్స్ని కూడా వీడియోలో చూపిస్తాను. మేమైతే జూరాలకు స్టార్ట్ అయిపోయాం. పెట్రోల్ బంక్ లో పెట్రోల్ అయితే వేయించుకుంటున్నాము. మేము ఇక్కడ నుంచి మేము జూరాలకు వెళ్తున్నాము. ఫ్రెండ్స్తో జూరాల వెళ్తే ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాము కార్ తీసుకొని. ఇది బీచుపల్లి బ్రిడ్జ్. నీటి ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల నీళ్ళు అయితే చాలా వెళ్తున్నాయి.
మంచిగా కట్టుబడి మంచిగా ఇక తెచ్చింటే నేను కొడుతుంది కానీ
పెబ్బేరు బైపాస్ లో అయితే వినాయకుని చవితి సందర్భంగా అన్ని వినాయకులు వెళ్తున్నాయి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై! ఎర్రవల్లి ఎర్రవల్లికి అయితే వచ్చేసాము.
గద్వాల్ పదహైదు కిలోమీటర్లు
ఇక్కడ నుంచి గద్వాల్ పదహైదు కిలోమీటర్లు ఉంది.
ఇంటికి కట్టాలి కదా.
ఇది ఎర్ర ఎర్రవల్లి ఎర్రవల్లి నుంచి మనం గద్వాల్ రోడ్డుకి మళ్తున్నాము. అసలు ఇక్కడ చాలా ఇబ్బంది ఉంటుంది ఎర్రవల్లి దగ్గర.
ఫ్లైఓవర్ ఏమంటుంటారా?
ఇది గద్వాల్ రోడ్. టెన్త్ బెటాలియం ఇక్కడ మనకు కనిపించేది. అనంతపురం స్టేజ్ ఇది.
అంతా అంటే అలా పదహైదు కిలోమీటర్లు ఎట్లా పోయినా నువ్వు దొరుకుతారు రెండు పోసిన అవతల పోయి.
మా వాళ్ళు ఎక్కడి నుంచి పోతే దగ్గర అవుతుందో మరి ప్లానింగ్ చేస్తున్నారు. స్టార్ట్ అయిన తర్వాత వీళ్ళు ప్లానింగ్ చేస్తున్నారు, ముందు ప్లానింగ్ చేసుకోకుండా.
మంచిగా అవన్నీ
ఆత్మకూరుకెళ్ళి నుంచి పోవాలా లేకపోతే గద్వాలకెళ్ళి నుంచి పోవాలా, అనంతపురం స్టేజ్ దగ్గరికి వచ్చినాక అయితే వీళ్ళు చూస్తున్నారు.
నమస్తే.
ఇది జంచెడు విలేజ్.
వైఎస్ఆర్ విగ్రహం, జంచెడు విలేజ్ ఇది.
టీచర్ టీచర్ మనమే కొనుక్కొచ్చుకున్నారు.
మీకు జంచెడు జమ్మలమ్మని కూడా చూపిస్తాను. ప్రతి మంగళవారము ఎంతో అద్భుతంగా జంచెడు జమ్మలమ్మ ఉత్సవాలు జరుగుతుంటాయి ఇక్కడ. ఇదే జంచెడు జమ్మలమ్మ.
ఉంటాడు, వాడు తెచ్చుకుంటాడు అన్నట్టు అందరికి టీచర్
ఇక్కడ చూడండి, ప్రతి మంగళవారం రోజు చాలా గ్రాండ్ గా జరుగుతుంది ఇక్కడ జమ్మలమ్మ. ఎంతో మంది భక్తులు మంగళవారం రోజు ఇక్కడ జమ్మలమ్మని ఆటలతోటి జమ్మలమ్మ చేస్తుంటారు. గద్వాల డిస్టిక్ అయితే ఎంటర్ అయిన మనము. ఇది గల గద్వాల, ఇది గద్వాల కలెక్టర్ ఆఫీసు. లోపల ఉంటది కలెక్టర్ ఆఫీసు.
ఫోన్ చేసి నంద్యాల పోతాడు,
ఇది కొత్తగా నిర్మించినటువంటి
నంద్యాల పోతాడంటే ఫోన్ కార్ అయినా ఉంటా అని చేసినారు.
ఫ్లైఓవర్.
ఆంధ్రకు అడిగారు
గతంలో ఈ ఫ్లైఓవర్ లేకుండే మొత్తము వాహనాలన్నీ కిందికి పోతుండే. అప్పుడు మొత్తం రైల్ గేట్ పడడం వల్ల చాలా ఇబ్బంది అవుతుండే. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ వేసిన తర్వాత అందరూ చాలా ఈజీగా వెళ్ళిపోతున్నారు గద్వాల లోపలికి. ఇది కొత్తగా వేసారు అన్నమాట. ఇక్కడనేమో ఐజాక్ వెళ్ళే రోడ్డు. ఇది గద్వాల్, గద్వాల్ టౌన్ లోకి వెళ్తున్నాము ఇప్పుడు మనం. టౌన్ లో నుంచి మనం ఇప్పుడు జూరాలకి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది జూరాల. ఇది గద్వాల మెయిన్ సర్కిల్ అన్నమాట. అన్ని విగ్రహాలు కూడా ఇక్కడనే ఉంటాయి.
పక్కన
ఇదే మెయిన్ సర్కిల్ గద్వాల్లో.
నాకు కానీ మా వాళ్ళకి కావాలి అని చెప్పి వాళ్ళు అడిగి
మా వాళ్ళైతే సంబంధాల గురించి మాట్లాడుతున్నారు. ఫ్రెండ్స్, ఎవరైనా గౌడ్స్ అమ్మాయిలు ఉంటే కూడా చెప్పండి, నాకు మెసేజ్ చేయండి, ఈ వీడియోకి మెసేజ్ చేయండి.
ఇది రైట్ రైట్ నెక్స్ట్ ఆ బొమ్మ కాడ రైట్ తిరుగుదాం. ఫస్ట్ మనిషి
గౌడ్స్ అమ్మాయిలు ఉంటే ఎవరైనా ఉంటే ఇట్లా మాకు సంప్రదించండి. ఇక్కడ రైట్ సైడ్ కోట, గద్వాల కోట ఇది.
మన గోల్డ్
రోడ్లు మొత్తం అసలు దారుణంగా ఉన్నాయి. రోడ్డు మొత్తం మొత్తం గుంతలతోటి ఉంది రోడ్డు. చింతరేవుల చౌరస్తా జూరాలకు దగ్గర వచ్చేసాం మనము. ఇది దాటినంబటే, చింతరేవుల దాటినంబటే జూరాల ఉంటుంది. మొత్తానికైతే మనం జూరాల వచ్చేసాము. ఇక్కడ నుంచి డ్యామ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనకు గేట్లు స్టార్ట్ అవుతాయి.
మనం అరవై ఏడవ గేటు దగ్గర ఉన్నాం ప్రస్తుతం.
ప్రస్తుతము మనకు కరెంట్ ఉత్పత్తి అయ్యే కేంద్రం ఇది జూరాల ప్రియదర్శిని ప్రాజెక్టు. మొత్తం నలభై ఐదు గేట్లు తెరిచారు ఈరోజు. వరద ఎక్కువ ఉండడంతో మొత్తం జూరాలలో నలభై ఐదు గేట్లు ఎత్తిర్రు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
మనం అరవై ఏడవ గేట్ నుంచి వెళ్తున్నాము.
ఇదే విద్యుత్ కేంద్రం. ఇక్కడ కనిపించేది విద్యుత్ కేంద్రం.
మొత్తం అయితే అరవై ఏడు గేట్లు ఉన్నాయి జూరాల ప్రియదర్శిని. ఇదో మా ఫ్రెండ్స్. కావడం వల్ల పర్యాటకులు మాత్రం చాలా మంది ఉన్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఎగువన వర్షాలు ఎక్కువ అవడంతో జూరాలో పూర్తిగా నలభై ఐదు గేట్లు తెరిచి నీటిని వదులుతున్నారు. మా ఫ్రెండ్ అయితే చేపల బేరం చేస్తున్నాడు ఇక్కడ. వాళ్ళు రెండు వందలు చెప్తే నూట యాభైకి ఇస్తారని చెప్పి బేరం చేస్తున్నాడు.
ఒక్కడే పెద్ద చేప వేసినావు నువ్వు. దీంట్లో ఏడ ఉన్నాయి? అన్ని చిన్న వేసినావు.
పైసలు అయితే ఇచ్చేశారు. ఏడు వందల యాభై రూపాయలు అయినాయి చేపలకి. ఈయన పెబ్బేరు సొడరాజు జూరాలలో ప్రత్యక్షమైండు. హాయ్ చెప్పనా. మా అయితే ఇక్కడ వృద్ధి చేయడానికి ఇచ్చేశాడు. మేము తీసుకున్నటువంటి చేపలతో క్లీనింగ్ అయిపోయినాయి. ఇక్కడనే మేము కర్రీ అండ్ ఫ్రై చేపిస్తున్నాము. జూరాలు అయితే ఈ విధంగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడికి ఎవరైనా మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే జూరాల రండి. ఇదంతా పెబ్బేర్ బ్యాచ్ అనమాట. మేమైతే చేపలను క్లీనింగ్ చేయడం అయిపోయింది. మేము కొన్ని ఫ్రై అలాగే కర్రీ కూడా రెండు చేయిస్తున్నాము.
మావైతే ఫ్రై చేసేస్తున్నాడు చేపలు. చివరిగా అయితే మాకు ఫ్రై వచ్చేసింది. కర్రీ కోసం వెయిట్ చేస్తున్నాము. జూరాల వద్దకు అయితే వచ్చేసాం మనము. మొత్తము నలభై ఐదు గేట్లు అయితే ఎత్తేసారు. మీద వరదలు ఎక్కువ రావడంతో నలభై ఐదు గేట్లు అయితే ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. మనం చూస్తున్నాము ఎంత ఫ్లో వస్తుందో ఇక్కడ మనకు వెనకాల కనిపిస్తుంది. వాటర్ మాత్రం చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇవి ఈ వాటర్ చిడ్చడానికి వెళ్తాయి కాబట్టి ఒక్కసారి అయితే మీరు అందరు చూడండి. నలభై ఐదు గేట్లు అయితే మొత్తం ఎత్తేసారు. మొత్తం చూపిస్తాను మీకు. అలాగే.
I don't wanna slow down. I just wanna speed, speed it up. I don't wanna stop now. I just wanna keep moving forward. I don't wanna go out. I just wanna stay with you.
ఫైనల్ గా అయితే మేము జూరాల ట్రిప్ ను విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. కానీ పెబ్బేర్ బైపాస్ మీదుగా వచ్చినప్పుడే మా కార్లో పెట్రోల్ అయితే అయిపోయింది. చూసుకోలేదు, అబ్జర్వ్ చేయలే, పెట్రోల్ అయిపోయింది. ఇప్పుడు వేరే వాళ్ళకి ఫోన్ చేసి అయితే పెట్రోల్ తెప్పించుకోవడం జరుగుతుంది. ఇగో నేషనల్ బై బైపాస్ మీద పెట్రోల్ అయిపోవడంతో వెహికల్ సైడ్ కి ఆపుకొని అయితే మేము ఉన్నాము. డ్రైవింగ్ చేసింది ఈ పిల్లగాడే, చూసుకోలేడు పెట్రోల్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ను నన్ను ఆదరించండి. అందరికీ ధన్యవాదములు.